ఏపీలో గత కొద్ది రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్స్ దాదాపుగా ఇరవై ఏడు రోజులు అవుతుంది వారి ఆందోళన కార్యక్రమం చేపట్టి. మరి ప్రభుత్వం ఎక్కడ కూడా వీళ్ళ డిమాండ్స్ పరిష్కరించే దిశగా అడుగులు వేసిన సందర్భం లేకపోగా వారిపై ఎస్మా చట్టాన్ని ప్రయోగించడానికి అనేక రకాలుగా ప్రభుత్వం నుండి కూడా ఒక జీవో తీసుకొచ్చారు, ఒక డెడ్ లైన్ కూడా ఇచ్చారు. జనవరి ఎనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ విధుల్లోకి జాయిన్ కాకపోతే వెంటనే వారి స్థానంలో కొత్త వారిని అంగన్వాడీ వర్కర్స్గా, హెల్పర్స్గా నియమించడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా సంసిద్ధంగా ఉన్నట్టు సమాచారం. అదేవిధంగా ఎస్మా చట్టం ప్రయోగించాలంటే ప్రభుత్వ ఉద్యోగి మీద మాత్రమే ఆ చట్టం అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ మాత్రం ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వం పరిగణించలేదు. కాబట్టి వాళ్ళ మీద న్యాయపరంగా లేకపోతే చట్టపరంగా చర్యలు తీసుకోవాలంటే ఎలాంటి అధికారం ప్రభుత్వానికి లేకపోగా ఈ ఎస్మా చట్టం ప్రయోగించే విషయంలో ఈ చట్టం వారికి వర్తించదనేది కొంతమంది న్యాయ నిపుణులు చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఈరోజు న్యాయ సలహాదారులను సంప్రదించి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్స్ విధుల్లోకి హాజరు కాకపోతే ఎస్మా చట్టం ఏ విధంగా ఉపయోగించాలి, వారి మీద యాక్షన్ తీసుకోవడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, న్యాయపరంగా అన్ని రకాలుగా మరి రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు చర్చలు జరుపుతున్నారు. మరి లీగల్గా ఆ నిర్ణయాన్ని ప్రకారం మరి అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్ మీద ఎస్మా చట్టం ప్రయోగించి యాక్షన్ తీసుకోవడానికి కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా సంసిద్ధం అవుతున్న తరుణంలో అంగన్వాడీ వర్కర్సు ఎక్కడ కూడా రాజీ పడకుండా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఈ ఆందోళన కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో కొనసాగిస్తాం. ఎస్మా చట్టం కాదు, ఎలాంటి చట్టం తీసుకొచ్చి పెట్టినా కూడా వెనక తగ్గేది లేదు. ఈ ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకుంటాం. మా డిమాండ్లు సాధించే వరకు ఆందోళన కార్యక్రమం విరమించే ప్రసక్తి లేదు. అవసరమైతే సంక్రాంతి పండగ పండుగ రోజు వరకు కూడా మా ఆందోళన కొనసాగిస్తాం. భోగి పండుగ రోజు కూడా భోగి మంటలు ఈ ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేస్తామని చెప్పి ఛాలెంజ్ విసురుతున్నారు అంగన్వాడీ వర్కర్సు. మరి ఈ రోజుతో డెడ్ లైన్ సాయంత్రం ఐదు గంటలకు పూర్తి అయిన తర్వాత అంగన్వాడీ వర్కర్స్ మీద ఎలాంటి ఎస్మా చట్టం ప్రయోగించి వారి మీద యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, ఆ ప్లేస్లో ఆయా ప్రాంతాల్లో అధికార వైఎస్ఆర్సీపీ నుండి కానీ స్థానికంగా ఉన్న పెద్దల నుండి కానీ ఒత్తిడి తీసుకొచ్చి పాత వారిని రెన్యూ రెగ్యులర్ చేయడమా, లేదంటే వారి ప్లేస్లో కొత్త వారిని తీసుకొచ్చి వీలైతే సచివాలయ సిబ్బందితో పాటు వాలంటీర్స్ అందరినీ కూడా అంగన్వాడీ వర్కర్స్గా నియమించి వారి ద్వారా కొంతకాలం పాటు పనులు చేయించాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. మరి వాలంటీర్లు అందరూ కూడా ఆ విధులు నిర్వర్తించడానికి సిద్ధంగా ఉంటారా? మరి వాలంటీర్లు కూడా ప్రభుత్వంలో ఉద్యోగులు కాదు, వారు ఒక కార్యకర్తలుగానే ఉన్నారు. కాకపోతే ప్రభుత్వం ఒక వేతనం వారికి పారితోషికంగా వేతనం ఇస్తుంది తప్ప వారు విధులు వేరు. యాభై ఏళ్ళకి వాలంటీర్ నుండి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏమందుతున్నాయి, ఏమందట్లేదు, వాటిని తెలుసుకుని అందేలా చేయడమే వారి బాధ్యతలు. మరి ఇవాళ అంగన్వాడీ వర్కర్స్గా వాలంటీర్లు నియమిస్తే మరి వాలంటీర్లు వెళ్ళి అంగన్వాడీ సెంటర్లో చాలా పనులు చిన్న చిన్నపిల్లలకి చాలా అవసరాలు ఉంటాయి, వారికి భోజనాలు పెట్టడం, బాత్రూమ్ సంబంధించిన విషయాలు చాలా ఉంటాయి. ఇలాంటి విషయాలు వాలంటీర్లు అందరూ చేయడానికి సుముఖంగా ఉన్నారా లేరా అనేది ఇవాళ రేపట్లో తేలనుంది. ఏదేమైనా ప్రభుత్వం మరి అంగన్వాడీ వర్కర్స్ విషయంలో తీసుకున్న ఎస్మా చట్టం అమలులో ఉన్న సాంకేతిక ఇబ్బందులు, న్యాయ నిపుణులతో చర్చలు జరుపుతున్న తరుణంలో మరి అంగన్వాడీ వర్కర్స్ అయితే ఎట్టి బస్సులో రాజీ పడేది లేదని చెప్పి సమ్మె కొనసాగిస్తామని చెప్పి ప్రకటిస్తున్నారు. ఇదే క్రమంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు కూడా రెండు మూడు దఫాలుగా చర్చలు జరిగాయి ప్రభుత్వంతో. అయినప్పటికీ కూడా ఫలితం కనిపించలేదు. వారి యొక్క ఆందోళన ఉధృతం చేస్తున్నారు. అన్ని పట్టణాల నుండి ఆ జిల్లా కేంద్రాలు చేరుకుని పెద్ద ఎత్తున కలెక్టరేట్ల ముట్టడికి కూడా ఈరోజు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మరోపక్క అంగన్వాడీలు, మరోపక్క పారిశుద్ధ్య కార్మికుల యొక్క డిమాండ్లు పరిష్కరించే దిశలో ప్రభుత్వం ఏ మేరకు అడుగులు వేస్తుంది? రాష్ట్రం అంతా గందరగోళమైన వాతావరణం నడుస్తుంటే మరోపక్క వైఎస్ఆర్సీపీలు ఎమ్మెల్యేల బదిలీల ప్రక్రియ, సిట్టింగులకి స్థానచలనం, కొత్త వారికి సమన్వయకర్తలకు ఇవ్వడం కూడా శరవేగంగా జరుగుతుంది. అటు రాజకీయంగా ఇటు ప్రజల సమస్యలు పరిష్కరించే విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలా నిర్ణయం తీసుకోబోతున్నారో వేచి చూద్దాం.
Siri super speciality hospital గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.